Kadiyam Suribabu, nationalist Janashakti party NJP Andhra Pradesh శాఖ అధ్యక్షుణ్ణి, అలాగే ఆ పార్టీ దక్షిణ భారతదేశ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ విశ్వకర్మ ఐక్య వేదిక కన్వీనర్గా కూడా నేను ఉన్నాను. ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో జరిగిన ఆత్మగౌరవ సభ, విశ్వకర్మ ఆత్మగౌరవ సభ ఉద్దేశం ఏమంటే, ఈ నెల మొదటి వారంలో గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఒక ప్రకటన చేశారు స్వర్ణకార వృత్తి సంబంధించి. ఆ ప్రకటనలో వారు విశ్వబ్రాహ్మణ కులానికి చెందినటువంటి స్వర్ణకార వృత్తిని మరి పద్మశాలి సోదరులు ఎవరైతే ఉన్నారో చేనేత వృత్తితో వారు జీవనం సాగించే పద్మశాలీల కుల వృత్తి అయినటువంటి చేనేత వృత్తితో పాటుగా వారికి రెండు కుల వృత్తులు ఉన్నాయని, ఒకటి చేనేత అయితే రెండవది స్వర్ణకార వృత్తి, మరి పద్మశాలీల కుల వృత్తి అని వారు ప్రకటించడం జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్ర నిరసన తెలియజేస్తున్నాం. కుల వృత్తి అన్నది జన్మతః పుట్టుకతో సంక్రమించే జన్మ హక్కు. మేము విశ్వబ్రాహ్మణులం, విశ్వకర్మ కులస్తులం. మాకు 5 వృత్తులు మాకు పుట్టుకతో మా కులానికి మరి తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా మాకు సాంప్రదాయ కుల వృత్తులైనటువంటి మరి కంచరం, కమ్మరం, వడ్రంగం, శిల్పకార, అలాగే స్వర్ణ వృత్తులు మాకు కుల వృత్తులుగా ఉన్నాయి. అందులో ప్రత్యేకించి స్వర్ణకార కుల వృత్తి మరి చాలా సున్నితమైన, అది కళాత్మకమైన విద్య. మరి ఎవరైనా ఏ వృత్తి అయినా చేసుకుని ఈ ప్రజాస్వామ్య దేశంలో బ్రతకవచ్చు. మేము ఎందరో సోదరులకు మా కుల వృత్తిని నేర్పి మరి ఎన్నో కులాల వారు ఈ విశ్వబ్రాహ్మణ కులానికి చెందినటువంటి స్వర్ణకార వృత్తి మరి జీవనోపాధిగా చేసుకొని మరి వేలాది మంది, లక్షలాది మంది జీవిస్తూ ఉన్నారు. వారందరినీ కూడా మేము ఏ రకంగా కూడా మేము ఈ విషయంలో మేము కాదనడానికి సరిపోము. ఎందుకంటే వారు వారి ఆ వృత్తిలో నైపుణ్యం సంపాదించి జీవనోపాధిగా వారు మా కుల వృత్తిని వారు జీవనోపాధి వృత్తిగా చేసుకొని జీవిస్తూ ఉన్నారు. మేము దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఎవరు ఏ వృత్తి అయినా చేసుకొని జీవించవచ్చు. కానీ కుల వృత్తి అన్నది పుట్టుకతో సంక్రమించే హక్కు. గౌరవ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి మరి అవగాహన రాహిత్యంతో వారికి ఆ విషయం పట్ల అవగాహన లేకపోవడం వల్ల అవ్వచ్చు, లేదంటే మరి ఆ ప్రాంతంలో మంగళగిరి ప్రాంతంలో వారికి ఓట్లేసి గెలిపించినటువంటి ఆ సామాజిక వర్గం వారి మెప్పు పొందడం కోసం అవ్వచ్చు. వారు మరి మాకు చెందినటువంటి స్వర్ణకార వృత్తిని పద్మశాలీల కుల వృత్తి అని స్పష్టంగా తెలియజేశారు. మేము దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాము. ఎవరైతే విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు ఉన్నారో, ఎవరైతే విశ్వబ్రాహ్మణులు ఈ రాష్ట్రంలో ఇరు రాష్ట్రాల్లో ఉన్నారో వారందరూ కూడా ఈ ప్రకటన పట్ల తీవ్ర ఆశ్చర్యాన్ని, వారి ఆందోళనని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికే మరి స్వర్ణకారులు మరి ఆ వృత్తిలో ఎదురవుతున్న సమస్యల పట్ల మరి ఏవైతే ఉన్నాయో మరి కార్పొరేట్ శక్తులు, కార్పొరేటైజేషన్ వల్ల మరి ఈ రోజున స్వర్ణకారులు వృత్తులు కోల్పోయారు. గ్రామీణ ప్రాంతాల్లో వృత్తులు కోల్పోయిన స్వర్ణకారులు, విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి ఈ రోజున పేదరికంలో బతుకుతున్నారు. ఇలాంటి సందర్భంలో వారు మరింత ఆందోళనకు గురయ్యేలా, తీవ్ర మనస్తాపానికి గురయ్యేలా, మరి వారి ఆత్మస్థైర్యం దెబ్బతినేలా గౌరవ విద్యాశాఖ మంత్రి చేసిన ప్రకటన ఉన్నది. మీరు తక్షణం వెంటనే ఆ ప్రకటనని వెనక్కి తీసుకోండి. ఏదైతే మీరు ప్రకటించారో అది ఆ ప్రకటన స్వర్ణ వృత్తి కేవలం విశ్వబ్రాహ్మణుల కులస్తులదే, వారి కుల వృత్తి, స్వర్ణ వృత్తి విశ్వబ్రాహ్మణుల కుల వృత్తి. ఇతరులు ఎవరైనా చేసుకోవచ్చు, వారి బ్రతుకు తెరువు వృత్తి అవుతుంది అది. మరి ఈ సందర్భంగా మరి విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన స్వర్ణకార వృత్తి విశ్వబ్రాహ్మణ కులస్తులదే, పద్మశాలి కుల వృత్తి కాదు అని మీరు మళ్ళీ మీరు స్పష్టంగా తెలియజేయండి. మా విశ్వబ్రాహ్మణ కులస్తులు ఈ రోజున చెందుతున్న ఆవేదనను మీరు తొలగించండి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, మరి వెంటనే మీరు ఆ వ్యాఖ్యలను వాపసు తీసుకోవాలి. ఈ విశ్వబ్రాహ్మణ కులానికి మీరు మీ క్షమాపణ చెప్పవలసిందే అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే విశ్వబ్రాహ్మణుల స్థితిగతులు బాగుపడడానికి మీరు కంటి తుడుపు చర్యగా ఏదో ఒక విశ్వబ్రాహ్మణ సంక్షేమ కార్పొరేషన్ అని ఈ మధ్యనే ప్రకటించారు. దానివల్ల ఒరిగేది ఏమీ లేదు మాకు, సున్నా. మీరు ఈ 5 వృత్తుల్లో ఉన్న విశ్వబ్రాహ్మణుల సంక్షేమం నిజంగా కోరిన వారైతే వారికి ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, నిధులు కేటాయించండి. సాధు జీవులు వంటి ఈ విశ్వబ్రాహ్మణుల పట్ల మీ నిజమైన ప్రేమను మీరు ప్రకటించాలంటే కేవలం ఫైనాన్స్ కార్పొరేషనే దానికి మార్గం, అంతేగాని.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.